హాయ్, హలో, నమస్తే అండి. బాగున్నారు అందరూ? యాక్చువల్లీ seed mix ఎట్లా బుక్ చేసుకోవాలో తెలియక చాలా మంది కాల్స్ చేస్తున్నారండి. కాల్ చేయాల్సిన అవసరం లేదు. ఇచ్చిన నెంబర్కి ఎట్లా seed mix book చేసుకోవాలి ఏంటనేది వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఎక్కడ వీడియోని మిస్ చేయకుండా చూడండి, మీకు చాలా యూజ్ అవుద్ది.
Mittu talking parrot subscribers hi అని మెసేజ్ పెట్టండి, అలా లింక్ వస్తుంది మీకు.
లింక్ ఓపెన్ చేస్తే ప్రోడక్ట్స్ వస్తాయి.
ఇవి చూస్తున్నారు జంబో సన్ఫ్లవర్ సీడ్స్ అండి. సన్ కాన్యూర్స్ నుంచి ఎగ్జాటిక్ ప్యారెట్స్కి చాలా అంటే చాలా ఇష్టమైన ఫుడ్ అండి. బజ్జీ seed mix అండి. చాలా అంటే చాలా క్వాలిటీ ఉంటుంది, జీరో డస్ట్ ఉంటుంది అసలు వీటిల్లో. నెక్స్ట్ వచ్చేసరికి ఎగ్జాటిక్ బర్డ్ seed mix అండి. చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇందులో పిల్లెట్స్ కూడా ఉంటాయి. మనందరికీ ఇష్టమైన కాక్టైల్స్ birds యొక్క seed mix అండి. ఇవి చాలా అంటే చాలా ప్రీమియం లెవెల్లో ఉంటాయి. ఇది African love bird seed mix. ఇది కూడా చాలా క్వాలిటీ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి స్మాల్ కార్న్యూర్ seed mix అండి. ఇది కూడా చాలా ప్రీమియం లెవెల్లో ఉంటుంది. seed mix కూడా జీరో వేస్టేజ్ ఉంటుందండి. ఇవి వచ్చేసరికి సన్ కాన్యూర్ seed mix అండి. ఎల్లో డామినెంట్కి, రెడ్ డామినెంట్కి, హైపర్ రెడ్ ఫ్యాక్టర్ సన్ కాన్యూర్స్కి యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసరికి ఫించెస్ seed mix అండి. ఇది కూడా చాలా అంటే చాలా ప్రీమియం లెవెల్లో ఉంటుంది. ఈ సన్ఫ్లవర్ వచ్చేసరికి లాంగ్ స్ట్రిప్డ్ సన్ఫ్లవర్ అండి. కటిల్ ఫిష్ బోన్ అనేది birds ఉండే కేజ్లో ఖచ్చితంగా మ్యాండేటరీగా ఈ ఫిష్ బోన్ అనేది కేజ్లో ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసరికి కొరియర్ ఛార్జెస్ అండి. mittu talking parrot దగ్గర నుంచి కొన్న ప్రతి ఒక్క కేజీ సీడ్ మిక్స్కి 60 రూపీస్ డెలివరీ ఛార్జెస్ అండి. అది కూడా డైరెక్ట్గా వాళ్ళు డోర్ డెలివరీ చేస్తారండి. ఇన్ని రకాల seed mix చూసిన తర్వాత మన ఇంట్లో ఉన్న ప్యారెట్స్కి కావాల్సిన సీడ్ మిక్స్ని యాడ్ చేసుకొని ఎలా పేమెంట్ చేయాలో చూద్దాం. సన్ కాన్యూర్కి సంబంధించిన seed mix యాడ్ చేస్తున్నాను అండి. ఈ జంబో సన్ఫ్లవర్ 1 కేజీ యాడ్ చేశాను. స్వింగ్ 6 మోడల్ని ఒక 2 pieces, sun conure seed mix ఒక 2 kgs, imported striped long sunflower 1 KG, kettle fish bone ఒక 200 గ్రామ్స్ బుక్ చేస్తున్నానండి. ఇక్కడికి నేను చూసినట్టయితే నా కౌంట్ వచ్చేసరికి 4 kgs అవుతుంది. అందుకని చెప్పి కొరియర్ ఛార్జెస్ తెలియాలి కదా, 4 టైమ్స్ నేను యాడ్ చేసుకుంటున్నాను 4 kgsకి సంబంధించింది.
చూశారు కదండి, మన దగ్గర అవైలబుల్లో ఉన్న ప్రొడక్ట్స్ అనేవి బర్డ్స్కి యూజ్ అయ్యే ప్రొడక్ట్స్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా బర్డ్స్కి మంచిగా యూజ్ అయ్యే ప్రొడక్ట్స్ అనేవి కూడా మన క్యాటలాగ్లో అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్చేస్ చేయవచ్చు. మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా కార్ట్కి యాడ్ చేసుకున్నాము. వాటి యొక్క టోటల్ బిల్ అమౌంట్ తెలియాలి అంటే పైన కనిపిస్తున్న కార్ట్ సింబల్ ఏదైతే ఉందో ఆ కార్ట్ సింబల్ని ప్రెస్ చేస్తే మన యొక్క టోటల్ బిల్ అమౌంట్ ఎంత అనేది క్లియర్గా చూపిస్తుంది. కార్ట్లో ఉన్న ప్రొడక్ట్స్కి పేమెంట్ చేయడానికి సెండ్ టు బిజినెస్ అనే బటన్ని ప్రెస్ చేయండి. అప్పుడు mittu talking parrot టీమ్కి మీరు ఏదైతే కొందాం అనుకున్నారో ఆ ప్రొడక్ట్స్ అనేవి వస్తుంది. మన ఆర్డర్ వాల్యూ అనేది ఇక్కడ కూడా కనిపిస్తుంది, ఎంత అయ్యింది అమౌంట్ అనేది. ఆర్డర్ అమౌంట్ వచ్చేసరికి మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9347171757 అనే నెంబర్కి ఫోన్పే are లేదా గూగుల్ పే ఏదైనా చేయొచ్చు.